75,000 కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యాన్ని టర్నోవర్గా కలిగిన మత్స్య పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టిందని, అయితే ఆ స్థాయి పరిశ్రమకు తగిన ఫిషరీ సైన్స్ నైపుణ్యం కలిగిన సిబ్బంది అందుబాటులో లేరని ఏపీ ఫిషరీస్ యూనివర్సిటీ ఓఎస్డీ సుధాకర్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మత్స్య కళాశాలలో రెండవ కళాశాల దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి Students Affairs Incharge Doctor TV Ramana, Associate Dean Doctor Balasubramanian, Officer Incharge Student Affairs Doctor Anand ప్రసాద్లతో కలిసి డాక్టర్ సుధాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ సుధాకర్ మాట్లాడుతూ, అదే స్థాయిలో ఆక్వా సెక్టార్లో గణనీయంగా రొయ్యలు, చేపల సాగు జరుగుతుందని అన్నారు. నేడు ఫిషరీ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకుని రాష్ట్రంలో మరిన్ని కాలేజీలు నిర్మించడానికి ప్రభుత్వం చొరవ చూపడం సంతోషంగా ఉందన్నారు. వేల సంఖ్యలో ఫిషరీ సైన్స్ నైపుణ్యం కలిగిన గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ సుధాకర్ సూచించారు. అనంతరం పరీక్షలు, ఆటల పోటీల్లో ప్రత్యేక ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్లు, మెమంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Dhanapal, doctor Madhavan, doctor Anupama, doctor Madhavi, Triveni తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ అంతర్గతంగా ఉన్న మన ముత్తుకూరు మత్స్య కళాశాలలో రెండవ కాలేజ్ డే, అంటే మన ఒక యూనివర్సిటీ పెట్టిన తర్వాత ఇది రెండవ కాలేజ్ డే ఈరోజు మనం జరుపుకుంటున్నాం. సో దీనికి ఇది ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీలో జరుపుకోవడం ఎంతో ఆనందకరమైన విషయం. ఈరోజు మనం గనక మన రాష్ట్రంలో చూసుకుంటే 6,118 మంది బిఎఫ్ఎస్సి గ్రాడ్యుయేట్స్, అట్లాగే 2,500 మంది ఎంఎఫ్ఎస్సి గ్రాడ్యుయేట్స్, అట్లాగే 750 మంది పిహెచ్డి స్టూడెంట్స్ మనకి ఈరోజు మన రాష్ట్రంలో అవసరం. ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఉంది చేపల పెంపకం, అట్లాగే రొయ్యల పెంపకం. వీటన్నిటిలో కూడా ఇంచుమించు 75,000 కోట్లు మన రాష్ట్రానికి ఈ రంగం ద్వారా మనం సమకూరుస్తున్నాం. అట్లాగే ఎంతోమందికి, ఇంచుమించు 2 లక్షల మందికి ఇది ఉపాధి కల్పన చేస్తుంది. ఇటువంటి రంగంలో మనకి ఒక ప్రత్యేకమైన ఫిషరీస్ యూనివర్సిటీ అనేది లేకపోవడం ఎంతో లోటు. ఆ లోటుని ఈ ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ లోటుని తీర్చడం జరిగింది. మనకి కొత్తగా 2020లో ఈ యూనివర్సిటీ అనేది ఫామ్ అవడం జరిగింది. నరసాపురంలో దీనికి హెడ్ ఆఫీస్ మనం పెట్టడం జరిగింది. అట్లాగే ఇప్పటి వరకు ముత్తుకూరులోనే ఒక మత్స్య కళాశాల ఉండేది. ఈ సంవత్సరం నుంచి మనం నరసాపురంలో ఒక కొత్త మత్స్య కళాశాలను స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం ఈ రంగాన్ని ప్రోత్సహించడానికి ఒక 65 పోస్టులు మన యూనివర్సిటీకి, అట్లాగే ఒక 75 పోస్టులు మన నరసాపురంలోని కాలేజీకి ఇవ్వడం జరిగింది. సో మొత్తం 140 పోస్టులను మన ప్రభుత్వం అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఎంతో ఆనందకరమైన విషయం. రాబోయే కాలంలో మన మత్స్య రంగానికి, ఎక్వాకల్చర్ రంగానికి అద్భుతమైన భవిష్యత్తు ఉంది. మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఎక్కువ ధనాన్ని సంపాదించే ఒక రంగంగా మన ఆక్వా రంగం అనేది ఉంది. ఇటువంటి ఆక్వా రంగంలోనూ నిపుణులు తయారు చేయటం కోసం మనం ఈ ఫిషరీస్ యూనివర్సిటీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లాగే ఈ మత్స్య కళాశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యువత ఎక్కువగా ఈ రంగంలోనికి వచ్చి ఈ రంగంలోని అవకాశాలని అందరూ కూడా అందిపుచ్చుకోవాలని, ఈ రాష్ట్రంలో మన మత్స్య రంగం అనేది గ్రోత్ అవడానికి అందరూ కూడా సహకరించాలని తెలియజేస్తున్నాను.